TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. సామాన్యుల జీవితాల్లోకి చూసి వారి కష్ట నష్టాలను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఉప్పల్లోని కూలీ అడ్డకు వచ్చాము. ఎక్కడెక్కడి నుంచో పొట్ట చేత పట్టుకుని భాగ్యనగరానికి వచ్చిన వీరు ప్రతిరోజు ఇలా పని కోసం ఎదురు చూస్తూ ఇచ్చిన ఆ కూలీతో వాళ్ళ పిల్లల్ని వాళ్ళని అందరినీ పోషణ చూసుకుంటూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. మరి వాళ్ళ కష్టాలు ఏమిటో, వాళ్ళు ఇక్కడికి వలస వచ్చినందుకు వాళ్ళు ఎంత సాటిస్ఫాక్షన్గా ఉన్నారో ఈరోజు వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం.
మా పేరు నాగమణి, మాది కర్నూలు. మేము అడ్డ మీద పని పోతుంటాం, labour పని చేస్తాం. మాలుగాలు పని తీస్తాము. ఒక రోజు దొరుకుతుంది, ఒక రోజు దొరకదు సార్ పని. మేము వచ్చి 5 ఏళ్ళు అవుతుంది సార్.
ఎలాంటి పరిస్థితులలో ఊరిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిరమ్మా?
ఏం తిండిక లేదు, ఊరు కాడ 200 300 ఇస్తారు. దొరకక ఆడ దొరకలేక ఈడికొస్తే వానలు పడుతున్నాయి. మన 10 రోజులే తిన్నిక కూడా పూట కూడా గడుస్తుంది మాకి.
ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది కావచ్చు ఇక్కడ పనులు మంచిగానే దొరుకుతున్నాయి. మీరు
ఇంగిట్టే దొరికినాడు పోతాం, దొరికినాడు ఇంటికాడనే సార్.
మరి ఇక్కడ మీకు పని దొరకనప్పుడు కష్టం ఎలా వెళ్తుంది జీవితం?
ఎట్ట కిరాయిలు కట్టుకునికే ఇబ్బంది, తిన్నికే ఇబ్బంది. ఓ పూట ఉండి లేక తిని ఇక దొరికినాడు కిరాయిలు కట్టుకున్నా, ఇక ఉన్న నాడు తినాలి, లేని నాడు లేదు సార్. ఇక
మీకు ఇంత కష్టపడతారు కదా, అంటే భవన నిర్మాణం పని అంటే చాలా కష్టం ఉంటది. అంత కష్టం అయితే మీకు ఎంత కూలి పడుతుంది ఒకవేళ కూలి దొరికితే రోజు?
700 ఇస్తారు రోజుకి, కానీ ఇక దొరకదు. ఒక రోజు 3 రోజులకు ఒక రోజు అట్లా దొరుకుతుంది. ఇక పోయినాడు ఉన్నాడు తినాలి, లేనినాడు నువ్వు కొండాలి. ఈడ కూసుకొని ఎవరైనా పిలిస్తే పోదామని కూసుకొని 12 వరకు కూర్చొని కూర్చొని ఇంటికి పోతాము. ఇక
ఇట్లా మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు ఇక్కడ?
ఈడ బాగానే 150 మంది ఉంటామేమో, మగవాళ్ళు 150 మంది, ఆడోళ్ళు 150 మంది.
మరి ఇంతమందికి పని దొరుకుతుంది దొరకదా?
యా దొరకదు, ఒక 50 మందికి దొరుకుతుంది. ఇంక అందరు ఇళ్ళకే ఇక 4000 5000 కిరాయి, కరెంటు బిల్లు, నల్ల బిల్లు అంటారు.
ఓకే.
మనము పాసం ఉండడం వాళ్ళకి ఇవ్వాలి. పోతాము 12 11 దాకా చూస్తాము. వాళ్ళు పిలుస్తారా ఇల్లు పిలుస్తారా, ఏదన్నా పని దొరుకుతుందా? కాడ కూడా ఊరు కాడ వానలు లేవు, ఈడ చూస్తే ఈడ ఏం లేవు.
నా పేరు నరసింహ సార్. మాది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం. వ్యవసాయము చేస్తా ఉన్నాం. వర్షాలు లేక పంటలు పండక Hyderabad కు వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాకు ఓ రోజు దొరికితే 2-3 రోజులు ఇంటికాడ ఉండే పరిస్థితి. తర్వాత నెల తిరుగున నెల ఇంటి కిరాయి కట్టుకోవాలి. రెండవది భార్య పిల్లల్ని చూసుకోవాలి. ఏమీ తోచని స్థితిలో ఉన్నాం సార్ ఇక్కడ పనులు లేక.
ఎన్ని సంవత్సరాలు అయిందన్న మీరు వచ్చి?
సార్ మేము ఇక్కడికి వచ్చి దాదాపుగా అంటే 20 సంవత్సరాలు అవుతుంది సార్.
20 సంవత్సరాలు అయిందా?
20 సంవత్సరాలు.
ఇప్పుడు మీరు ఏమేమి పనులు చేస్తారు
మేము మట్టి పని చేస్తాము, ఇసుక మోయడానికి, ఇటుకలు మోయడానికి, ఎనీవన్ ఇది ఏది దొరికితే అది పోతాం సార్. మేము రోజు 8-9 గంటలు పని చేయాల్సి వస్తుంది సార్. మాకు 800 900 ఇస్తారు సార్.
ఇక్కడ? 800 800. ఇప్పుడు మీరు 20 సంవత్సరాల కింద వచ్చినప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత అయింది?
నేను వచ్చినప్పుడు 200 కూలీ ఉండే సార్ ఇక్కడ. కొంతమంది ఫోన్ పే చేస్తామంటారు, మేము కష్టపడతాం, పొద్దున 8కి ఎక్కితే సాయంత్రం 7, 6 వరకు చేస్తాం. ఆ ఫోన్ పేలు వాళ్ళు ఎప్పుడు చేస్తారేమో, అట్లా ఫోన్ పే చేసే వాళ్ళు కూడా మోసం చేసినారు సార్ మాకు.
అయ్యయ్యో, మిమ్మల్ని కూడా మోసం.
అట్లా కూడా మోసం చేసినారు.
నా పేరు కాశీనాథ్ సార్.
మీరు ఎక్కడి నుంచి అన్నా?
మాది కర్నూలు సార్.
మీరు కూడా కళ్ళ నుంచేనా?
కర్నూలు ఎమ్మిగనూరు మండలం.
నిజంగా మీకు ఇలాంటి మోసాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ?
మోసంగా ప్రస్తుతం మాకు జరిగింది. మనం పని చేసినాము, పని చేసిన కాడ చాలా బిల్డర్లు పైసలు ఎగ్గొట్టినారు.
పేరు సువర్ణ సార్. వారంలో 2-3 రోజులు దక్కుతుంది సార్.
మిగతా 2-3 రోజులు ఇలాగ ఎదురు చూసి ఎదురు చూసి మరి ఆ రోజు మీ పరిస్థితి ఎలా ఉంటుంది?
ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. మేము మా పరిస్థితి మా వాళ్ళ ఘోరంగా ఉంటుంది.